Hello, welcome back to our channel that Telugu family vlogs. ఎలా ఉన్నారు అందరూ? సో మా చెల్లి పెళ్లి వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను కదా, ఈ సిరీస్ ఫాలో అవ్వని వాళ్ళు, ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే, సో వేరే వీడియోస్ కూడా ఉన్నాయి. ఎస్పెషల్లీ పెళ్లి సిరీస్లో వీడియోస్ అన్ని చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, లాట్స్ ఆఫ్ మెమరీస్. సో ఆ వీడియోస్ అన్నీ మిస్ కాకుండా చూడండి. సో ఈ రోజు ఏంటంటే పెళ్లి పందిరి వేసినారు అండ్ పెళ్ళి ముడుపు వస్తుంది, ప్రధానం వస్తుంది పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటి నుంచి. సో ప్రధానం ఫంక్షన్ ఉంది. ఆ తర్వాత నలుగు, అంటే పుట్టింటి వాళ్ళు వేసే నలుగు అనమాట. సో హల్దీ అని జస్ట్ పేరుకి హల్దీ, కానీ ప్రాసెస్ అయితే మొత్తం నలుగు ఫంక్షన్ ఉంటుంది. సో అది కూడా ఉంది. అండ్ అవన్నీ జరుగుతున్నాయి, అంతా హడావిడిగా ఉంది. అట్ the same time మేము డ్యాన్స్ ప్రాక్టీసెస్ కూడా చేసుకుంటున్నాం. యాక్చువల్లీ మాకు సంగీత్ అనేది స్పెషల్గా అట్లా సంగీత్ లాగా ఏం లేదు. అండ్ ఆల్సో పెళ్ళి పెళ్లి కొడుకు వాళ్ళ ఇంట్లో జరుగుతుంది ఈ రోజు, అంటే ఈ వీడియో షూట్ చేసిన టైంలో ఆ రోజు ప్రధానం ఫంక్షన్, అదే రోజు సాయంత్రం మళ్ళీ పెళ్లి కూతురు నలుగు, పుట్టింటి వాళ్ళు వేసే నలుగు, అదంతా అయిపోయినాక అదే రోజు పెళ్లి కూతురు బయలుదేరి పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి పోవాలి. సో నైట్ అంతా జర్నీ చేసి మార్నింగ్ అక్కడికి రీచ్ అవుతాము. రీచ్ అయిన వెంటనే మళ్ళీ సేమ్ డే ఈవినింగ్ మ్యారేజ్ అనమాట. సో మధ్యలో సంగీత్ అనే ఒక ఫంక్షన్ చేసుకోవడానికి మాకేమి టైం లేదు అండ్ అది మాకు అంత ఇంపార్టెంట్ కూడా కాదు. సో మేమేమనుకున్నామంటే బట్ జస్ట్ ఫర్ మెమరీస్ ఇట్లా డ్యాన్స్ అదంతా చేసుకుంటాం. అండ్ నా పెళ్ళిలో సంగీత్ జరిగింది కాబట్టి మా చెల్లి పెళ్ళిలో కూడా అట్లా చేస్తే బాగుంటుంది అనిపించింది. కానీ టైం సెట్ కాలేదు పెట్టుకోవడానికి. సో అందుకని మేము రిసెప్షన్ రోజే ఇట్లా డ్యాన్స్ ప్రోగ్రామ్ లాగా పెట్టుకుందామని అనుకున్నాము. సో దాని అనుకున్నా, కానీ అప్పుడు తను యూఎస్లో ఉన్నాడు, జస్ట్ పెళ్ళికి జస్ట్ ముందు వచ్చినాడు కాబట్టి ప్రాక్టీస్ చేయడానికి అసలు టైం లేదు. సో అప్పుడైతే మిస్ అయిపోయింది, సరిగ్గా మేము చేయలేదు. అట్లీస్ట్ ఇప్పుడన్నా నాతో కలిసి చేయమని అడిగినాను. సో పాపం నా కోసం అయితే ప్రాక్టీస్ డెఫినెట్లీ చేస్తున్నాడు ఆ రోజు. కానీ తనది కూడా అట్లనే అయిందనమాట. స్టేజ్ పైన పర్ఫామ్ చేయలేకపోయినాము ఇద్దరం కలిసి. నేను సింగిల్గా చేస్తున్నాను కానీ ఇద్దరం కలిసి ఇది ప్రాక్టీస్ చేసింది చేయలేకపోయినాము. So I felt so bad, ఎందుకు చేయలేకపోయినామని. లైక్ అంటే రెడీగా ఉన్నాం కానీ ఆ టైంకి అట్లా situation something something happened and we couldn't perform. But just for my memories ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను. మార్టిన్ నాకు స్ట్రిక్ట్గా చెప్పినాడు నా డ్యాన్స్ వీడియోలు ఎక్కడ పెట్టొద్దని, అయినా కూడా మనం ఆగం కదా. So here it is. So అందరికీ ఇదే ప్రాసెస్ ఉంటుందో లేదో తెలియదు కానీ మాకైతే ఇట్లా అనమాట. పెళ్ళికి ఒక రోజు ముందు పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటి నుంచి ప్రధానం వస్తుంది. ఇట్లా మొత్తం ఒక మూట కట్టుకొని సారేలాగా తీసుకొస్తారు. అందులో ఏమేమి ఉంటాయి అనేది ముందే డిస్కస్ చేసుకుంటారు. మనం ఒక లిస్ట్ ఇస్తాము, దాన్ని బట్టి వాళ్ళు తీసుకొస్తారు. సో అదంతా it's a big thing అనమాట. చాలా ఇంపార్టెంట్ ఫంక్షన్ అది, అది అస్సలు స్కిప్ చేయరు. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అది. అది యాజ్ మచ్ యాజ్ లైక్ పెళ్ళి ఎంత ఇంపార్టెంటో అది కూడా అంత ఇంపార్టెంట్ ఫంక్షన్ అనమాట. అండ్ అదే ఫంక్షన్లో పెళ్లి కూతురు మెడలో పసుపు తాడు కూడా వేస్తారు. సో ఇవన్నీ ఉంటాయి. అండ్ అదే రోజు మార్నింగ్ కొంచెం టైం ఉండింది ఇంకా స్టార్ట్ కావడానికి ముందు ఎప్పటి నుంచో ఈయనకి ఇట్లా చిన్న ఇట్లా నల్ల పూసలు బ్లాక్ బీడ్స్ ఉండేది, ఇట్లా బ్రేస్లెట్ లాంటిది తీసుకుందాం అనుకున్నాము. సో ఇంకా టైం కుదరడం లేదు. మార్టిన్ వచ్చిన నెక్స్ట్ డేనే, ముందు రోజే మార్టిన్ వచ్చినాడు, నెక్స్ట్ డేనే ప్రధానం ఉండింది. ఇంకా మళ్ళీ ఇంకా పెళ్ళి ఉంటుంది, ఇంకా టైం ఉండదు కాబట్టి దానికి ఏదో ఒకటి తీసుకుందామని చెప్పి గోల్డ్ జ్యువెలరీ షాపింగ్కి వచ్చినాము. యాక్చువల్లీ ఇది నేను ఈయన్ వీడియోస్ పెట్టినప్పుడంతా చాలామంది నన్ను దీని గురించి అడుగుతున్నారు, అది ఒకసారి ఎక్కడ తీసుకున్నారో చెప్పండి, చూపియండి అని. సో ఎనీవేస్ నేను వీడియో క్లిప్స్ రికార్డ్ చేసినా కదా అని చూపిస్తున్నాను. ఇవి నంద్యాలలోనే Chandana Brothers gold and jewellery shop ఉంది, దాంట్లో తీసుకున్నాము. యాక్చువల్లీ చందన బ్రదర్స్లో గోల్డ్ జ్యువెలరీ కూడా ఉంటుందా అని కూడా నాకు తెలీదు. ఇట్లనే ఏదో షాపింగ్ చేస్తున్నప్పుడు మాకు కనిపించింది, జస్ట్ చూద్దామని చెప్పి. ఇంతకుముందు ఇక్కడ ఆల్రెడీ నేను ఒకటి ఐటెం తీసుకున్నాను, సో ఐడియా ఉండింది. అండ్ ఇది మాకు కొంచెం ఇంటికి దగ్గరలో కూడా ఉండింది కాబట్టి ఇక్కడికి వచ్చి తీసుకున్నాము. ఐరావి ఓల్డ్ బ్యాంగిల్స్ కొంచెం టైట్ అయితే అవి ఎక్స్చేంజ్ చేసి ఐరాకి బ్యాంగిల్స్ తీసుకొని ఈయనకేమో ఈ క్యూట్ క్యూట్ బ్రేస్లెట్స్ తీసుకున్నాము. ఇవి చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. ఇది మొత్తం కలిపి 10 గ్రామ్స్ 11 గ్రామ్స్ పడినట్టుంది ఆ రెండు బ్రేస్లెట్స్ ఈయన్వి. చాలా అంటే చాలా బాగున్నాయి, వేసుకున్నప్పుడు కూడా చాలా క్యూట్గా ఉన్నాయి. అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఇద్దరికి బాగుంటాయి. సో చాలా మంది నన్ను ఈ డిజైన్ స్పెసిఫికల్లీ అడిగినారు. So here it is, hope it helps.
బుజ్జులు, నాకేం కొనిస్తున్నావు?
వెండి ప్లేటు, వెండి చెంబు, స్పాన్సర్డ్ బై మార్టిన్ బావ.
చాలు కదా.
With engraving.
వచ్చింది అక్కడ నా.
అదే కదా నీ డిజైన్.
అంటే అట్లా అడిగితే కొనిస్తారు వెంటనే అని కాదు, ఏదో నా ప్రయత్నం అయితే నేను చేయాలి కదా. కానీ ఏం కొనిలేదు, ఊరికే వాళ్ళిద్దరికి తీసుకొని ఇంటికి వచ్చినాము. ఇంటికి వచ్చేసరికి ఇక్కడ కింద హల్దీ డెకరేషన్ స్టార్ట్ అయిపోయింది. చెప్పినా కదా అదే రోజు పొద్దున ప్రధానం, మళ్ళీ సాయంత్రం నలుగు, అంటే పుట్టింటి వాళ్ళు వేసే నలుగు. నేను ఇంతకుముందు నలుగు వీడియో షేర్ చేస్తున్నాను, చెప్పినాను కదా. మొత్తం 5 నలుగులు పడతాయి. ఒక్కొక్కరు వాళ్ళ ఇంటికి తీసుకొని పోయి వాళ్ళకి తగినట్టు బాగా ఇట్లా నలుగేస్తారు, పెళ్లి కూతురికి పెళ్లి కూతుర్ని చేస్తారు అని. సో అట్లా మొత్తం 4 అయిపోయినాయి. నాలుగోది నేను మా ఇంకొక అక్క మేము ఇద్దరం కలిపి వేసినాము. సో ఇప్పుడు ఫిఫ్త్ నలుగు పుట్టింటి వాళ్ళు వేస్తారు. ఇది మెయిన్ నలుగు. ఇది వేసినాక పెళ్లి కూతుర్ని అబ్బాయి వాళ్ళ ఊరికి తీసుకొని పోతాం పెళ్ళికి. సో అది ఈరోజు అనమాట. సో స్పెషల్ కాబట్టి కొంచెం స్పెషల్గా డెకార్ చేపిస్తున్నాము. ఈ డెకార్ మొత్తం నేను vilva.in అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, బ్యూటిఫుల్ డెకార్ చేస్తారు వాళ్ళు. వాళ్ళు హైదరాబాద్ బేస్డ్, కానీ the way they did the work is just amazing. అంటే వాళ్ళు అక్కడున్నా కూడా ఇక్కడ అంత లైక్ అటెన్షన్ టు డీటెయిల్, మొత్తం ఫ్రెష్ ఫ్లవర్స్తో చేస్తున్నారు. Exactly like how we wanted. Thousands of photos అన్ని చూసి మాకు అంటే మా బడ్జెట్కి ఏది సెట్ అవుతుంది, మాకు ఉన్న ఫంక్షన్కి ఏది సెట్ అవుతుంది అన్నట్టు దాని బేసిస్ మీద సెలెక్ట్ చేసుకుంటాం కదా. చాలా అకామిడేటివ్గా మాకు మా బడ్జెట్ ఏంటి, మాకు ఏమేమి కావాలి అనేది మొత్తం అంతా డిస్కస్ చేసి మాకు ఎట్లా కావాలో అట్లా పర్ఫెక్ట్గా చేస్తున్నారు. సో టోటలీ సాటిస్ఫైడ్ కాబట్టి my genuine and honest review అనమాట. ఏదన్నా డెకరేషన్స్ కావాలి అంటే డెఫినెట్లీ మీరు రీచ్ అవుట్ కావచ్చు. Not only decorations, వాళ్ళు రిటర్న్ గిఫ్ట్స్ చేస్తారు, కార్పొరేట్ గిఫ్టింగ్స్ చేస్తారు, హ్యాంపర్స్ చేస్తారు. సో లైక్ ఒక ఈవెంట్కి కావాల్సినవన్నీ వాళ్ళ దగ్గర వన్ స్టాప్ డెస్టినేషన్ అని చెప్పుకోవచ్చు.
అండ్ డెకార్ అయితే మొత్తం వెనక ఫ్రెష్ బనానా లీవ్స్, అవన్నీ ఫ్రెష్ బనానా లీవ్స్ మీరు చూసేవి, అండ్ ఫ్రెష్ ఫ్లవర్స్ కూడా. సో దానితో చేసినారు. లైక్ బ్యూటిఫుల్ డెకార్ అనమాట. లైక్ చాలా అంటే చాలా నచ్చింది. లైక్ పర్ఫెక్ట్, అది అసలు తీపియ బుద్ధి కాలేదు. అండ్ ఇంకొకటి మేము ఒక ప్యాకేజ్ డీల్ లాగా తీసుకున్నాము. 2 డెకరేషన్స్ అనమాట, 2 ఈవెంట్స్ కోసం అన్నట్టు. పెళ్లి కూతురు ఈవెంట్ అనేది మాకు అసలు అది లేదు, ఈవెంట్ కాదు. కానీ ఫొటోస్ దిగాలనుకుంది మా చెల్లి. ఇప్పుడు ప్రధానంలో పెళ్లి కొడుకు వాళ్ళు ఆ శారీలో ఒక శారీ పంపిస్తారు. ఆ చీర కట్టుకొని పోవాలన్నమాట వాళ్ళ ఊరికి. సో ఆ చీరతో ఇంకంటే ప్రాపర్ పెళ్లి కూతురు అయినట్టు ఆ శారీ కట్టుకున్నప్పుడు. సో ఒక స్పెషల్గా ఉంటుంది కదా, ఏదైనా ఒక బ్యాక్ డ్రాప్ ఉంటే ఫొటోస్ దిగడానికి బాగుంటుంది, ఊరికే అట్లా ఏంటో దిగడం కంటే అన్నట్టు ఈ బ్యాక్ డ్రాప్ కూడా చేపించుకున్నాము. సో ఇది కొంచెం మినిమల్గా ఎక్కువ ఖర్చు లేకుండా చేపిమని అడిగినాము. సో మినిమల్గా చేసినా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడడానికి. So this is the output. And వాళ్ళ డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అండ్ యా vilva.in వాళ్ళది. సో డెఫినెట్లీ చెక్అవుట్ చేయండి, 100% రికమెండ్ their page. And ఇక్కడ కొన్ని బ్లౌజెస్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా నేను కస్టమైజ్ చేసి చేపించుకున్నాను, ఎందుకంటే పెళ్ళి ఉంది అండ్ పెళ్ళి తర్వాత కొన్ని ఫంక్షన్స్ ఉంటాయి కాబట్టి నాకు మా చెల్లి కోసం అని తీసుకున్నాను. అండ్ లైక్ ఇవన్నీ ఒక పర్టికులర్ ఈ శారీ మీదకి అన్నట్టు కాకుండా మల్టిపుల్ శారీస్ మీదకి యూజ్ అయ్యేలాగా అన్నట్టు చేపించుకున్నాం అనమాట. సో మీకు కూడా హెల్ప్ అవుతుంది డిజైన్స్ చూస్తే అని ఇక్కడ చూపిస్తున్నాను. అండ్ ఇవి నేను చేపించుకున్న పేజ్ కూడా నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను. పేజ్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయి యాజ్ ఆల్వేస్. ఎవరైనా పెళ్లి కూతుర్లు వీడియో చూస్తుంటే, పెళ్లి కోసం ప్లానింగ్ చేసుకుంటుంటే ఇదైతే మీకు డెఫినెట్లీ హెల్ప్ఫుల్ అవుతుంది. బ్లౌజ్ డిజైన్స్ ఇవన్నీ ఎట్లా డిజైన్ చేసుకున్నానంటే ఓన్లీ ఆ పర్టికులర్ శారీ మీదకి అన్నట్టు కాకుండా వేరే శారీస్ మీదకి కూడా యూజ్ అయ్యేలాగా అన్నట్టు చేపించుకున్నాను. లైక్ ఇది నాకు ఒక ఏ శారీ మీదకి కాదు, ఇన్ జనరల్ జస్ట్ నార్మల్గా ఒక రా సిల్క్ క్లాత్ తీసుకొని కుట్టించుకున్నాను మోస్ట్ ఆఫ్ the blouses. ఎందుకంటే వేరే వేరే అంటే ఫంక్షన్స్ ఉన్నప్పుడు మనకి తెలీదు, ఒక శారీ కాకుండా ఇంకొక శారీ వేసుకోవాల్సి రావచ్చు. సో ఇట్లా అన్నిటి మీదకి సూట్ అయ్యేలాంటి బ్లౌజెస్ ఒక 2-3 ఉన్నాయంటే మనకు టెన్షన్ ఉండదు, లైక్ దీని మీదకి సెట్ అవుతుందా లేదా అనే టెన్షన్ ఉండదు అన్నట్టు. ఇదైతే బ్యూటిఫుల్ ప్యారెట్ గ్రీన్ బ్లౌజ్, నాకైతే చాలా ఇష్టం, ఆ కలర్ బాగుండింది, చాలా బాగుంది బ్లౌజ్. అండ్ ఇది మా చెల్లికి చేపించినాము. ఇదైతే మల్టీ కలర్, లైక్ ఏ కలర్ శారీ మీదకైనా సెట్ అయిపోతుంది. బ్లాక్ బ్లౌజ్ పీస్ తీసుకొని దానిపైన ఇట్లా సింపుల్ మినిమల్ వర్క్ అనమాట. సింపుల్గా ఉంది, మరీ హెవీగా కాకుండా. సో ఫ్యాన్సీ శారీస్ మీదకి సెట్ అవుతుంది, కొంచెం ట్రెడిషనల్ వేర్ వేసుకోవాలన్నా కూడా సెట్ అవుతుంది అన్నట్టు చేపించినాము. తను వేసుకున్నప్పుడు కూడా చాలా క్యూట్గా ఉండింది అసలు ఈ blouse and everything. And Daksha attire వాళ్ళకైతే స్పెసిఫిక్గా నేను thank you చెప్పాలి. 2 పీక్ పెళ్ళిళ్ళ సీజన్ ఏప్రిల్లో చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి, అసలు టైం లేదు. అండ్ మధ్యలో రంజాన్ వచ్చింది. సో చాలా మంది మగ్గం వర్క్ చేసేవాళ్ళు, ఇవి బ్లౌజెస్ స్టిచ్ చేసేవాళ్ళు, మాస్టర్స్ అందరూ లీవ్లో ఉన్నారు, లేరు. మధ్యలో ఒక 1 వీక్ 10 డేస్ లైక్ వేరే బొటిక్స్ దగ్గర కూడా నేను బ్లౌజెస్ ఇచ్చినాను. వాళ్ళు లిటరల్లీ నాకు చాలా లేట్ చేసినారు, కొన్ని అయితే ఈవెంట్కి అందలేదు కూడా. అట్లాంటివి ఉన్నా కూడా అంత అలాంటి సిచ్యుయేషన్స్లో కూడా she made sure నాకు టైంకి అందాలి బ్లౌజెస్ అన్నట్టు చాలా కష్టపడి స్పెషల్ ఎఫర్ట్ తీసుకొని చేసినారు. ఈ బ్లౌజ్ అయితే నా పర్సనల్ ఫేవరెట్, ఎందుకంటే ఇది నేను మా చెల్లి పెళ్ళిలో లైక్ మెయిన్ పెళ్ళిలో నేను వేసుకున్న శారీ మీద బ్లౌజ్. నాకైతే ఎంత నచ్చిందంటే నేను డిజైన్ తనకి ఎట్లా షేర్ చేసినానో ఎట్లా వస్తుందో వర్క్ అనుకున్నాను, కానీ ఎంత క్లాసీగా, ఎంత ఎలిగెంట్గా ఉందో చూడండి. మీరే క్లోజప్లో వర్క్ చూస్తే మీకే తెలుస్తుంది. So similar blouse or same blouse మీరు రిక్రియేట్ చేసుకోవాలనుకున్నా కూడా ఇది ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి, సేవ్ చేసుకోండి. డిజైన్ అయితే చాలా బాగుంది. So you can reach out to them. నేను వాళ్ళ ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తున్నాను కదా, మీరు వాళ్ళకి డైరెక్ట్గా మెసేజ్ చేయొచ్చు. So I'm sure they can do the same, recreate చేయొచ్చు. ఇట్లనే కాదు, ఏదైనా మీరు పింట్రెస్ట్లో ఏదైనా ఫోటో చూసి వాళ్ళకి పంపించినా కూడా వాళ్ళు కస్టమైజ్ చేస్తారు. Not only మగ్గం వర్క్ బ్లౌజెస్ అని కాదు, ఇట్లా నార్మల్ ఇట్లా సమ్మర్ వేర్ డ్రెస్సెస్ అయినా వేరే అవుట్ఫిట్స్ అయినా కూడా వాళ్ళు anything they can customize. So yeah, నాకు వాళ్ళ సర్వీస్ అయితే బాగా నచ్చింది. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసి ఇది మా మమ్మీ కోసం చేపించినాము, కొంచెం సింపుల్గా మినిమల్గా అన్నట్టు. ఇది ఫోటో వీడియోలో జస్టిస్ చేయడం లేదు కలర్, ఇది యాక్చువల్లీ లావెండర్ కలర్, ఇంకా బాగుంది పర్సనల్గా డైరెక్ట్గా చూస్తే. దాని మీద గ్రీన్ కలర్ కాంబినేషన్తో వర్క్ చేపించినాము. సో లిటిల్ బిట్ కాంట్రాస్ట్ వచ్చినట్టు చాలా బాగుంది. మా మమ్మీ మరీ అంత హెవీ హెవీ వర్క్ బ్లౌజ్ అట్లా వేసుకోదు, సో తనకి కూడా సెట్ అయ్యేలాగా చాలా బాగుంది. And one thing what I liked about them is the quality, like చాలా క్లాసీగా ఉన్నాయి బ్లౌజెస్ అన్నీ. ఇది రెడ్ కలర్లో బ్లౌజ్, ఇది రెడ్ కలర్ పైన గోల్డ్ కలర్ వర్క్ వచ్చింది. సో చిన్న చిన్న బీడ్స్తో అట్లా చేసినారు. అంటే స్లీవ్స్ అంతా మరీ హెవీగా కాకుండా జస్ట్ ఇట్లా బీడ్స్తో లైన్స్ లాగా చేసి, సో వేసుకుంటే మాత్రం హెవీగానే కనిపిస్తుంది బ్లౌజ్. యాక్చువల్లీ ఇట్లా చూస్తే సింపుల్గా ఉన్నట్టుంది కానీ వేసుకుంటే కొంచెం హెవీగా ఉంటుంది. సో ఇది కూడా సేమ్ లైక్ కొంచెం ఫ్యాన్సీ శారీస్ టైప్ మీదకి, ట్రెడిషనల్ శారీస్ టైప్ మీదకి కూడా సెట్ అయ్యేలాగా చేపించినాము. ఇట్లాంటి డిజైన్ అండ్ కలర్ కాంబినేషన్ ఉంటే అది ఏదర్ గ్రాండ్గా మనం రెడీ కావాలన్నా ఆర్ కొంచెం సింపుల్ లుక్తో పోవాలన్నా కూడా మనం ఈవెంట్కి తగ్గట్టు మనం రెడీ కావచ్చు. అండ్ ఇది కూడా one of my favourite colour combination నేను చేపించుకున్న బ్లౌజెస్లో. ఆరెంజ్ కలర్ పైన గ్రీన్ కలర్ వర్క్ వచ్చింది, గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్తో. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఇది కూడా చాలా ఎలిగెంట్గా ఉంది, సింపుల్గా ఉంది, అట్ the same time ఎలిగెంట్గా ఉంది అండ్ సో క్లాసీ ఆల్సో. దీనికి కూడా స్లీవ్స్ పైన సిమిలర్ డిజైన్ చేయించినాము, కాకపోతే కొంచెం చిన్న లీవ్స్ లాగా బార్డర్ వచ్చింది అండ్ మొత్తం గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్తో ఫ్లవర్స్ వచ్చినాయి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ అండ్ ఎలిగెంట్గా ఉంది. I hope ఇది మీకు కూడా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. మీ ఫేవరెట్ బ్లౌజ్ ఏంటి, మీకు ఏది బాగా నచ్చింది అని కామెంట్స్లో నాకు చెప్పండి, let me know. And వాళ్ళ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి, దక్ష అటైర్ వాళ్ళవి. Please do reach out. And ఇట్లా ప్రధానం రోజు నలుగేసే రోజు శనగబ్యాళ్ళ పాయసం అనేది కంపల్సరీ చేయాలనంట. సో అదే చేస్తుంది మా మమ్మీ ఇక్కడ. ఇంత బిజీలో కూడా అది చేయాలని డిసైడ్ అయిపోయింది. లిటరల్లీ ఒక సెకండ్ కూడా టైం లేదు, అయినా కూడా ఇంకా కూర్చొని చేస్తుంది. నాకైతే హ్యాపీ, ఆబ్వియస్లీ అది నా ఫేవరెట్ స్వీట్ కాబట్టి ఎప్పుడైనా నేను తినడానికి రెడీగా ఉంటా. బట్ I was like ఇంత బిజీలో కూడా చేయాలి నా మమ్మీ అనుకున్నా నేను. అండ్ ఇక్కడ మా చెల్లి బుట్టబొమ్మ రెడీ అయింది ప్రధానం ఫంక్షన్కి. సో ప్రధానం ఫంక్షన్ అంటే ప్రధానంకి పెళ్ళి కొడుకు వాళ్ళ ఇంటి నుంచి వాళ్ళు తీసుకొని వస్తారు. మొత్తం 5 మంది అట్లా వస్తారనమాట. ఒక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ ఆఫ్ పీపుల్ వస్తారు. వాళ్ళు మనం ముందే ఇచ్చిన ఐటమ్స్ అన్నీ ఆకు వక్క ఇంకా సారెలో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ పెట్టుకొని వస్తారు. మెయిన్ అయితే పెళ్లి కూతురికి చీర, ఇంకా వాళ్ళు ఏమైనా నగలు అట్లా తీసుకురావాలనుకుంటే అవి తీసుకొని వస్తారు. అవన్నీ తీసుకొచ్చి ఇచ్చి అంటే ఈ అమ్మాయి ఇంకా మా అమ్మాయి అన్నట్టు అనమాట. సో వీళ్ళు ఇక్కడ అన్నీ పంచుకుంటున్నారు, డిస్కషన్స్ జరుగుతాయి, నెగోషియేషన్స్ జరుగుతాయి, అట్లా ఇంకా చాలా జరుగుతాయి. యాక్చువల్లీ చాలా ఫన్ ఈవెంట్ ఇది. అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. వచ్చిన వాళ్ళు, అటెండ్ అయిన వాళ్ళు, ఆ ప్రధానంలో కూర్చున్న వాళ్ళందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. అన్ని లిస్ట్ ప్రకారం వచ్చినాయా లేదా అనేది చూసుకుంటూ ఉంటారు. మెయిన్ అయితే ఆ పసుపు తాడు ఉంది కదా, అది వేసేది మెయిన్ ఈవెంట్ అనమాట. ఈ తాడు కూడా వాళ్ళే తీసుకొని వస్తారు. దీనికి పసుపు రాసి ఇప్పుడు పెళ్లి కూతురు మెడలో వేస్తారనమాట. ఇది వేసేది ఎవరంటే బావ వరుస అయ్యే వాళ్ళు వేయాలి. సో మా మామ అంటే మా సొంత మేనమామ, ఆయన లేరు, బట్ వాళ్ళ అబ్బాయి, అన్న అని పిలుస్తాము. చిన్నప్పటి నుంచి అన్న అని పిలవడం అలవాటు, బావ అని పిలిచడం అలవాటు లేదు. సో కానీ బావ వరుస అవుతారు కాబట్టి ఇప్పుడు మా అన్న మా చెల్లి మెడలో ఇది వేస్తున్నారనమాట. So yeah, this is the beautiful moment and beautiful event. ఇది వేసినాక ఇంకా పెళ్లి కూతురు ఆటోమేటికల్లీ అది మెడలో ఆ పసుపు తాడు ఉంటుంది కాబట్టి పెళ్లి కూతురు గ్లో వస్తుంది. ఎంతమందిలో ఉన్నా కూడా పెళ్లి కూతురు అని తెలుస్తుంది. అండ్ ఇంకా అఫీషియల్గా లైక్ వాళ్ళ అమ్మాయి అయినట్టు ఆల్మోస్ట్ అనుకోవచ్చు. పసుపు తాడుతో పాటు ఇక్కడ ఆకు వక్క ఇవన్నీ పెట్టి అక్కడ ఏం చెప్పాలి అంటే అందరినీ పర్మిషన్ అడగాలి, వేయడం ఓకేనా అన్నట్టు ఏదో సంథింగ్ చెప్తారు, పర్మిషన్ అడగాలి, అదంతా చెప్పి వెయ్యాలి అని ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు.
బార 12 ఏళ్ల కులమా గందె వేయుటకు సెలవేనా?
స్వామి శరణం.
బార 12 ఏళ్ల కులమా గందె వేయుటకు సెలవేనా?
స్వామి శరణం. ఇంకేంటి?
సో అట్లా సక్సెస్ఫుల్గా ప్రధానం ఫంక్షన్ జరిగిపోయింది. ప్రధానం ఏమంటే జరిగిపోయింది. దీని తర్వాత లంచ్ ఉండింది, అందరం తిన్నాము. అండ్ అదే రోజు మళ్ళీ నలుగుంది, అంటే మెయిన్ హల్దీ ఈవెంట్ are పెళ్లి కూతురు నలుగు.
ఎట్లా పిలుచుకున్నా కూడా అది ఉంది. సో ఆ వీడియో నెక్స్ట్ పెడతాను. ఎస్, నేను వీడియోస్ లేట్గా పెడుతున్నాను అని కొంతమందికి కంప్లైంట్స్ ఉన్నాయి. I totally understand and thank you so much videos కోసం అంత వెయిట్ చేస్తున్నందుకు. మీ బాధ నేను అర్థం చేసుకోగలను, బట్ నా సైడ్ నుంచి కూడా కొంచెం అర్థం చేసుకోండి. ఐరా, ఇయన్ అయితే నన్ను అస్సలు ఖాళీగా ఉంచట్లేదు ఒక్క సెకండ్ కూడా. ఎస్పెషల్లీ ఇయన్ వాడు పాకుతున్నాడు కాబట్టి అస్సలు ఖాళీగా ఉండనియడం లేదు. But as much as possible తొందరగా ఎడిట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అండ్ హల్దీ వీడియో అయితే నేను అస్సలు లేట్ చేయను, like very soon I will post. So yeah, అదైతే బ్యూటిఫుల్ ఉండబోతుంది ఆ వీడియోలోనే. అండ్ మా చెల్లి బయలుదేరేది అవన్నీ లైక్ వెరీ ఎమోషనల్ వీడియో అనమాట రాబోతుంది. So stay tuned for decor and blouses links అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయి. 100% మీకైతే డెఫినెట్లీ హెల్ప్ఫుల్ అవుతుంది, because both of them నేను totally satisfied. So yeah, you can reach out to them మీకు ఇంట్రెస్ట్ ఉంటే. అండ్ ఇక్కడ ప్రధానం అయిపోయినాక మళ్ళీ సాయంత్రం నలుగుకి రెడీ చేస్తున్నాము. యాక్చువల్లీ కొంచెం మధ్యాహ్నమే నలుగేస్తే తొందరగా తీసుకుపోవచ్చు అన్నట్టు అనుకున్నాము, ఎందుకంటే కొత్తగూడెం పోవాలి తెలంగాణలో, అంత ఓవర్ నైట్ జర్నీ చేయాలి. కానీ కొన్ని ఉంటాయి కదా ఈ టైంకి స్టార్ట్ చేయాలి అట్లా. సో మధ్యాహ్నం పూట వేయకూడదంట, 4 తర్వాతనే వేద్దామని చెప్పి 4 దాకా వెయిట్ చేసినాము. సో యా, ఆ ప్రిపరేషన్స్ అన్నీ జరుగుతున్నాయి. సో నెక్స్ట్ వీడియో చాలా బ్యూటిఫుల్గా ఉండబోతుంది. ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. And see you guys in the next video. Until then, take care. Bye bye.